Hello hi friends, welcome to my channel SunithaVenkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం పథకానికి సంబంధించి ఇంకా మనకు ప్రక్రియ అనేది కొనసాగుతూనే ఉంది. అంటే ఈ నెల 12న విడుదల చేసినటువంటి ఈ తల్లికి వందనం పథకం ఇంకా ఈ ప్రక్రియ అనేది కొనసాగుతూనే ఉంది. ఇంకా డబ్బులు పడాల్సినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. మనకు రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం పథకం ద్వారా ఒక పిల్లాడు ఉంటే 13,000 రూపాయలు, ఇద్దరు ఉంటే 26,000 రూపాయలు, ముగ్గురు ఉంటే 39,000 రూపాయలు ఇలా ప్రభుత్వం డబ్బులు అయితే విడుదల చేస్తూ ఉంది. మరి ఇలా విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లులకు చాలామందికి డబ్బులు జమ కాలేదు. కేవలం నాకు తెలిసి చాలా తక్కువ మందికి అంటే 67 లక్షల మంది ఈ యొక్క పథకానికి అర్హులని చెప్పి ప్రభుత్వం గుర్తించింది. స్కూల్ మరియు కాలేజీల నుంచి డేటా తీసుకొని ఆ డేటా ప్రకారం మనకు ప్రభుత్వం ఇక్కడ ఈ తల్లికి వందనం పథకాన్ని అయితే అమలు చేసింది. మరి ఇక్కడ చాలామందికి చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మరి పిల్లల పేర్లు కొంతమంది పేర్లు లిస్టులో రాలేదు. అంటే ఈ పథకం అనేది అస్తవ్యస్తంగా అయిపోయింది. అంటే ఎలా అంటే కన్ఫ్యూజన్గా ఉందన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు కొంతమందికి డబ్బులు పడ్డాయి, కొంతమందికి డబ్బులు పడలేదు, కొంతమంది పిల్లల పేర్లు లిస్టులోనే లేవు. ఇలా అనేక కారణాలు ఉన్నాయన్నమాట. ఈ అనేక కారణాలన్నిటికీ కూడా ప్రభుత్వం ఏం చేస్తుందంటే గ్రామ వార్డు సచివాలయంలో గ్రీవెన్స్ పెట్టుకోండి, అంటే అర్జీ పెట్టుకోండి, మీ అర్జీలన్నీ కూడా పరిశీలించి మీకు ఈరోజు లిస్టు విడుదల చేస్తామన్నారు. అంటే 12వ తారీఖు నుంచి 26వ తారీఖు వరకు డబ్బులు పడతాయి. 26వ తారీఖు నుంచి మీరు అంటే మరలా డబ్బులు పడతాయి. ఒకవేళ మీకు ఈ యొక్క డబ్బులు అంటే ఇన్ఎలిజిబుల్ లిస్టులో, అనర్హుల లిస్టులో 6 దశల ధృవీకరణ వచ్చిన వాళ్ళు మీరు 12వ తారీఖు నుంచి 20వ తారీఖు లోపు అర్జీ పెట్టుకోండి. సచివాలయాలకు వెళ్ళి మీరు మీ లిస్టు అంతా కూడా 20వ తారీఖు నుంచి 30వ తారీఖు రోజు అంటే కొత్త లిస్ట్ అనేది విడుదల చేయబోతున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. అలాగే మనకు 26వ తారీఖు లోపు 1వ తరగతిలో చేరినటువంటి పిల్లల జాబితా, అలాగే 10వ తరగతి పాస్ అయ్యి ఇంటర్మీడియట్లో చేరినటువంటి పిల్లల జాబితా అనేది వచ్చేటువంటి లిస్టులో అనేది విడుదల కావడం జరుగుతుంది. మరి రెండో విడత లిస్టులో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి ఎలా చెక్ చేసుకోవాలి ఏంటనేది నేను మీకు క్లియర్గా తెలియజేస్తాను. అలాగే మనకు ఇప్పటికే గ్రీవెన్స్ పెట్టుకున్నటువంటివి కొన్ని ఓపెన్లో ఉన్నాయి, మరి కొన్ని క్లోజ్ అని చూపిస్తున్నాయి. అసలు చాలా కన్ఫ్యూజ్గా ఉంది. అవంతా కూడా మీకు వీడియోలో నేను క్లారిటీగా తెలియజేస్తాను. మరి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడడమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, మీకు ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ను తెలుసుకుంటారు. లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మరింత సమాచారాన్ని తెలుసుకోండి. ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు తల్లికి వందనం పథకం కోసం ఇంకా ఎదురు చూస్తున్నారో అంటే పథకం విడుదల అయిపోయింది, డబ్బులు వేసామని చెప్పి ప్రభుత్వం చెబుతుంది. కానీ ఇక్కడ క్షేత్ర స్థాయిలో చూస్తే మనకు ఎక్కడా కూడా ఇంకా డబ్బులు పడలేదు. చాలామందికి డబ్బులు పడలేదు. డబ్బులు పడకపోవడానికి అనేక కారణాలు ఉన్నాయి. చాలామందికి అర్హుల లిస్టులో పేర్లు వచ్చాయి, చాలామందికి డబ్బులు పడిపోయినాయి. అంటే దాదాపు ఒక 34 లక్షల మంది పైగా తల్లుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వచ్చేసాయి. మిగిలినటువంటి వారికి ఇక్కడ ప్రాబ్లం ఉంది. అంటే ఒక 70% మంది డబ్బులు పడితే ఒక 30% మందికి ఇంకా డబ్బులు పడలేదు. ఈ 30% మందిలో కూడా కొంతమందికి అర్హుల లిస్టులో ఉండి అండర్ ప్రాసెస్ అని మరికొంతమందికి ఉంది. అలాగే ఎస్సీ విద్యార్థులకైతే కొంతమందికి 10,900 పడ్డాయి, కొంతమందికి 8,000 పడ్డాయి. ఒక 6 దశల ధృవీకరణ వచ్చి అంటే ఈ యొక్క కరెంటు బిల్లు రాకపోయినా కూడా వచ్చినట్లు, అలాగే మనకు 4 చక్రాల వాహనం లేకపోయినా ఉన్నట్లు, ఇలా ప్రాబ్లమ్స్ వచ్చిన వాళ్ళంతా కూడా కొంతమంది ఇలా మనకు మిగిలినటువంటి వారు కొంతమంది కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల ఎన్పిసిఐ లింకు లేకపోవడము, ఈకేవైసీ లేకపోవడము, ఇలాంటి వాటి వల్ల కొంతమంది ఇలా అనేక రకాలుగా కూడా చాలామంది ఇంకా ఒక 30% మందికి డబ్బులు అనేది తల్లికి వందనం డబ్బులు అనేది పడలేదు. కొంతమందికి ఒక పిల్లాడికి పడింది, ఇంకొక పిల్లాడికి పడలేదు. ఇలా అనేక రకాల కారణాలు ఉంటాయి. వీటికి సమాధానమే లేదు. ఇవన్నీ కూడా సమాధానం లేని ప్రశ్నలుగా మిగిలిపోయాయి. ముఖ్యంగా చూసుకుంటే ఎవరైతే మనకి ఇనెలిజిబుల్ లిస్టులో వచ్చారో వారందరికీ కూడా ప్రభుత్వం ఏం చెప్పిందంటే మీకు అర్హత ఉంటే కనుక మీరు సచివాలయానికి వెళ్ళి గ్రీవెన్స్ పెట్టండి అని చెప్పింది. అర్జీ పెట్టుకోండి అని చెప్పింది. మరి చాలామంది సచివాలయానికి వెళ్ళి అర్జీ పెట్టారు. అర్జీ పెడితే ఏమైందంటే అక్కడ అసలు అర్జీ పెట్టిన తర్వాత స్టేటస్ అనేది చెక్ చేసుకున్నాం మనం. ఆ స్టేటస్ చెక్ చేసుకుంటే అక్కడ ఓపెన్ అని కొంతమందికి ఉంది, కొంతమందికి క్లోజ్ అని ఉంది, కొంతమందికి ఫార్వర్డ్ అని ఉంది. ఏం అర్థం ఉంది, కొంతమందికి క్లోజ్ అని ఉంది, ఫార్వర్డ్ అని అర్థం ఉంది, కావడం లేదు. స్టేటస్లో మరి చర్యలు తీసుకున్నారా లేదా, వెరిఫికేషన్ చేశారా లేదా అనేది కూడా మనకు తెలియట్లేదు అనమాట. మరి ఈ రోజున లిస్టు ఇస్తామన్నారు. కొత్త లిస్టు అంటే ఈ లిస్టులో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారికి జూలై 5వ తారీఖు నుంచి, అంటే రేపు ఈరోజు 1వ తారీఖు కాబట్టి మనకు రేపటి నుంచి అంటే వచ్చే నెల జూలై నెలలో 5వ తారీఖు నుంచి డబ్బులు పడతాయి అన్నారు. మరి ఇప్పుడు లిస్టులో పేర్లు చెక్ చేసుకోవాలి. మీరు లిస్టులో పేర్లు చెక్ చేసుకోవాలంటే మీరు సచివాలయానికి వెళ్ళాల్సిందే. మరి ఎక్కడా కూడా చెక్ చేసుకోవడానికి అవకాశం లేదు కాబట్టి మీరు ఏం చేయాలంటే నేరుగా గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళాలి. అక్కడ ఉన్నటువంటి వెల్ఫేర్ అధికారి దగ్గరికి వెళ్ళి అక్కడ లిస్టులో ఏమైనా మీ పేర్లు వచ్చాయా అంటే మీకు ప్రాబ్లమ్స్ వల్ల ఎవరైనా సరే ఈ యొక్క గ్రీవెన్స్ పెట్టుకొని ఉన్నా, అలాగే అప్పటి వరకు అండర్ ప్రాసెస్ అని చెప్పి డబ్బులు పడకపోయినా వాళ్ళందరూ కూడా ఒకసారి మళ్ళీ కూడా మీ పేర్లు ఏమైనా లిస్టులో వచ్చాయా లేదా, మళ్ళీ కూడా మీకు ఈ పథకం డబ్బులు వస్తాయా రావా అని చెప్పేసి మీరు సచివాలయానికి వెళ్ళి ఈ లిస్టులో పేర్లు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. మరి లిస్టు అయితే విడుదల అవుతుందని చెప్పి ప్రభుత్వం చెప్పింది. మరి లిస్టు విడుదల అయిందా లేదా అని చెప్పేసి ఇంకా మనకు అప్డేట్ అయితే రాలేదు. ఈ టైంకు మరి ఏం చేస్తారంటే తప్పకుండా ఒకసారి సచివాలయానికి వెళ్ళండి, వెళ్ళి చెక్ చేసుకోండి. వీడియో చూస్తుంటే ఇప్పుడే వెళ్ళండి, వెళ్ళి లిస్టు వచ్చిందా లేదా అని చెప్పేసి కనుక్కోండి. కనుక్కొని ఒకవేళ లిస్టు కనుక వచ్చిందంటే ఆ లిస్టులో మీ పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకొని దాని ప్రకారం మీరు లిస్టులో కనుక ఉంటే జూలై 5 నుంచి డబ్బులు వస్తాయి. అలాగే ఇప్పుడు 1వ తరగతిలో చేరినటువంటి వారు, అలాగే మనకు 10వ తరగతి పాస్ అయ్యి ఇంటర్ మొదటి సంవత్సరంలో చేరినటువంటి పిల్లల పేర్లు కూడా ఈ లిస్టులో ఉంటాయి. ఈ లిస్టులో ఉంటేనే మీకు డబ్బులు వస్తాయండి. మరి ఈ విధంగా మీరు ఒకసారి చెక్ చేసుకోండి. కొంతమందికి స్టేటస్ అనేది ఓపెన్ కాలేదు మాత్రమే ఉంది. మరి ఇది ఏం చేస్తారంటే ఏమో తెలియదు, కానీ ఈ డబ్బులు వస్తాయా రావా అనేది మాత్రం క్లారిటీ లేదు. మరి ప్రస్తుతానికైతే రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కువ శాతం మందికి 300 యూనిట్ల కంటే ఎక్కువగా కరెంటు బిల్లు కాలుస్తున్నారని చెప్పేసి ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చి దాని ద్వారా చాలామందిని పక్కన పెట్టేయడం జరిగింది. మరి 300 యూనిట్ల కరెంటు బిల్లు అనేక రకాలుగా కొంతమందికి ఆధార్ కార్డు నెంబర్లు వేరే మీటర్ లింక్ అవ్వడం వల్ల, కొంతమంది అద్దింట్లో ఉండి ఆ అద్దింట్లో ఉండేటువంటి ఓనర్లు వీళ్ళే పేర్ల మీద కరెంటు మీటర్ తీసుకోవడం, ఇలా అనేక కారణాలు మనకు ప్రాబ్లమ్స్ ఉన్నాయన్నమాట. మరి ఇటువంటి వారందరికీ కూడా ఈ యొక్క పథకం అనేది కట్ అయిపోయింది. ఇటువంటి వారంతా కూడా గ్రీవెన్స్ పెట్టినారు. ఆ గ్రీవెన్స్ పెట్టినా కూడా అందులో స్టేటస్ మనకు ఏం చూపించలేదు. మరి ఇలా చూపించకపోవడంతో డబ్బులు మాకు వస్తాయా రావా అని చెప్పేసి చాలామంది బాధపడుతూ ఉన్నారు. మరి ప్రభుత్వం దీనిపైన ఏమైనా చర్యలు తీసుకుంటుందేమోనని చూసాం. ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం నుంచి మనకు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి నుంచి ఎటువంటి స్పందన లేదు. మరి ఖచ్చితంగా నాకు తెలిసి కరెంటు బిల్లు కనుక తీసేస్తే చాలామంది లబ్ధి పొందే అవకాశం అయితే ఉంటుంది. నేను గత వీడియోలో కూడా చెప్పాను. మరి ప్రభుత్వం ఖచ్చితంగా ఈ అంశాన్ని మాత్రం గుర్తించి ఈ 300 యూనిట్ల కరెంటు నిబంధన కనుక తీసేస్తే మరి చాలామంది పేద తల్లులు వారి పిల్లలను చదివించుకోవడానికి వారికి ఈ యొక్క డబ్బులు అనేది ఉపయోగపడతాయి. గతంలో ఒకరికి ఇస్తే ఇక్కడ మన కూటమి ప్రభుత్వం ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు చదివించుకోండి తల్లులారా అని చెప్పేసి ప్రభుత్వం ఇచ్చింది. కాబట్టి ఈ యొక్క ఉపయోగపడుతుందన్నమాట. కానీ ఈ నిబంధన అనేది ఉండడం వల్ల చాలామంది నేను చెప్పినటువంటి కారణాలు వాళ్ళకు తెలియకుండానే వారి ఆధార్ నెంబర్ ఇంకొకరికి లింక్ అయిపోవడం, ఇంకో మీటర్కి లింక్ అయిపోవడం, ఇలా అనేక విధాలుగా కూడా వాళ్ళు ఎక్కువగా కరెంటు బిల్లు రావడము, ఇలా ప్రాబ్లమ్స్ వల్ల ఏంటంటే మనకు ఈ యొక్క తల్లికి వందనం పథకం డబ్బులు అయితే చాలామందికి రాలేదు. మరి ఇప్పటి వరకు కూడా ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఉన్న వారందరికీ కూడా లిస్ట్ అనేది విడుదల అయ్యింది. ఒకసారి లిస్టులో మీ పేర్లు చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని మీరు రెడీగా ఉంటే మీకు 5వ తారీఖు నుంచి కూడా డబ్బులు అయితే వస్తాయి. ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బంది లేదు. అర్హుల లిస్టులో ఉంటే చాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగిందనమాట. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ విషయాన్ని కూడా దృష్టిలో పెట్టుకోండి. తల్లికి వందనం ఇదే అన్నమాట చివరి అప్డేటు. మరి వచ్చే లిస్టులో మీ పేర్లు ఉంటేనే మీకు డబ్బులు వస్తాయి, లేకపోతే మీరు ఈ పథకానికి సంబంధించిన డబ్బులను మర్చిపోవాల్సిందే, మళ్ళీ ఇక రావు అన్నమాట. ఇదే చివరి అవకాశం. లిస్టులో మీ పేర్లు ఉంటేనే మీకు తల్లికి వందనం డబ్బులు వస్తాయి, లేకపోతే డబ్బులు రావు. మరి జూలై 5వ తారీఖు నుంచి కూడా డబ్బులు మీకు జమ చేస్తామని చెప్పారు. మరి అర్హుల జాబితాలో ఉండి అండర్ ప్రాసెస్ ఉన్న వాళ్లకు కూడా జూలై 5 నుంచి డబ్బులు పడతాయి. అలాగే మనకు ఒక పిల్లాడికి పడి ఒక పిల్లాడికి పడకపోయినా వారికి కూడా 5వ తారీఖు నుంచి పడతాయి. ఇలా అనేక కారణాలు ఎస్సీ విద్యార్థులకు ఎవరికైతే ఉన్నారో వారికి 10,900 పడ్డాయి. వారికి కూడా ఈ పెండింగ్ డబ్బులన్నీ కూడా 5వ తారీఖు నుంచి జమ చేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం తాజా ప్రకటన అయితే చేసింది. మరి ఇది తల్లికి వందనం పథకానికి సంబంధించిన మరొక అప్డేట్. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. Thanks for watching. Thank you. Have nice day.